వేదికపై ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ కూర్చున్నటువంటి సోదరులు సోదరులందరికీ నమస్కారం. గోపాల్ గౌడ గారు చెప్పినా లేదా ప్రశాంత్ భూషణ్ గారు చెప్పినా, వడ్డే శోభనాద్రీరావు గారు చెప్పినా బీజేపీని దాని మిత్రపక్షాలను ఓడించామని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజల మీద చాలా ఎక్కువ బాధ్యత ఉంది ఈ విషయంలో. ఎందుకంటే మొన్న రాష్ట్రపతి ఎన్నికలు జరిగినప్పుడు చూసాం మనం, గుజరాత్లోనైనా ప్రతిపక్షాల అభ్యర్థికి ఓట్లు వచ్చినాయి. గుజరాత్ అంటే స్ట్రాంగ్ బెల్ట్ ఆఫ్ బీజేపీ కదా. గుజరాత్లో కూడా గణనీయంగా ఓట్లు ప్రతిపక్షాల అభ్యర్థికి వచ్చినాయి. మధ్యప్రదేశ్లో ప్రతిపక్షాల అభ్యర్థికి వచ్చింది. కర్ణాటకలో ఆ రోజులో గవర్నమెంట్ బీజేపీ చేతిలో ఉన్న గణనీయంగా ఓట్లు ప్రతిపక్షాల అభ్యర్థికి వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం 100కి 100% ఓట్లు బీజేపీ అభ్యర్థికి ఓట్లు. ఇక్కడ బీజేపీకి ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. బీజేపీకి ప్రజలు ఓట్లు కూడా లేవు. కానీ 100కి 100% బీజేపీకి బలం ఆంధ్ర రాష్ట్రం నుంచి పోతుంది. కాబట్టి బీజేపీని ఓడించండి, బీజేపీని ఓడించండి అనే వరకే కనుక పరిమితమైతే ఏం ఉపయోగం లేదు. ఈ ఆంధ్ర రాష్ట్రం వరకు వచ్చినప్పుడు బీజేపీని బలపరిచే పార్టీని కూడా ఓడించాలా? అది సాధారణంగా జరిగే కార్యక్రమం కాదు. చాలా పెద్ద ఎత్తున పూనుకోకపోతే మాత్రం సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డికి ఓటింగ్ బేస్ అంతా మైనార్టీ. ఎంత దుర్మార్గం అంటే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో పౌరసత్వాన్ని చట్టాన్ని సవరిస్తూ ముస్లింలకు తప్ప మిగతా వాళ్ళకి పౌరసత్వం ఇస్తాం, ముస్లింలకు ఇవ్వము అంటే జగన్మోహన్ రెడ్డి ఎంపీ అందరూ ఓటేస్తారు. ముస్లింలు ఏమో ఓట్లేయాలి ఇక్కడ, ముస్లింల వ్యతిరేకంగా ఈయన అక్కడ ఓటేస్తారు. చంద్రబాబు నాయుడు 2019 కంటే ముందు చాలా చాలా మాట్లాడినాడు. 2019 తర్వాత ఆయనకుండే ముగ్గురు లోక్సభలో కానీ రాజ్యసభలో ఉండేవాళ్ళు కానీ బీజేపీ వాళ్ళ చేతిలో వీళ్ళ చేతులు కట్టేసుకున్నారు. వాళ్ళ చేయి ఎప్పుడు లేసి వీళ్ళ చేయి ఆటోమేటిక్ లేసి. పవన్ కళ్యాణ్ పోయిన ఎన్నికల్లో ఆయన ఎప్పుడు చెగువేరా బొమ్మ పెట్టుకుంటాడు, చెగువేరా బొమ్మ. చెగువేరా ఒక ప్రపంచ యువతకు స్ఫూర్తి.
తను క్యూబాలో మంత్రిగా ఉంటూ పొరుగున్నటువంటి దేశాల్లో స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉంటే మంత్రి పదవిని త్యజించి వాళ్ళతో పాటు కలిసి తుపాకీ బట్టి సాధారణ ప్రజల కోసం పోరాడుతూ ప్రాణాలు ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు. ఆయన పని వేసుకుంటాడు ఈయన, కానీ బీజేపీకి మద్దతుగా భజన చేస్తున్నాడు. తెలుగుదేశాన్ని కూడా బీజేపీని కలుపుకొని పోవాలా కలుపుకొని పోవాలా అని ఈ రోజు తెలుగుదేశాన్ని కూడా లాక్కొని పోతున్నటువంటి పరిస్థితిలో ఉంది. ఈ ముగ్గురు లేకుండా, ముగ్గురు ఉంటే బీజేపీ ఉన్నట్లే, ఈ ముగ్గురు లేకుంటేనే బీజేపీ లేకుండా పోతుంది. కాబట్టి ఎంత పెద్ద కర్తవ్యం ఉందో మనం ఆలోచించుకోవాలా. రాజకీయ నాయకత్వం కూడా అవకాశవాద రాజకీయ నాయకత్వం చాలా ఎక్కువ చోట్ల ఉంది. ఇప్పుడు నితీష్ కుమార్ చూస్తున్నాం ఎన్ని పల్టీలు కొడుతున్నాడో. అట్లాగే పక్కన ఉన్నటువంటి మమతా బెనర్జీ లేదు లేదు నేను ఇండియా కూటమిలో ఉండను అని చెప్పేసింది. ఈ రకంగా ప్రతి ఒక్కరిని బెదిరించుకొని లొంగ తీసుకునేటువంటి పద్ధతిలో ఈరోజు భారతీయ జనతా పార్టీ పోతున్నది. ఆంధ్ర రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రయోజనాలు పట్టవు వీళ్లకు. రాష్ట్రం అభివృద్ధికి బీజేపీ చేసిన ద్రోహం ఎవరు చేయలేదు నా ఉద్దేశంలో. ప్రత్యేక హోదా కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ, రాయలసీమ వెనుకబడ్డ ప్రాంతాల ప్యాకేజ్ కానీ, అట్లాగే విశాఖపట్నం స్టీల్ విషయంలో కానీ, ఉత్తరాంధ్ర అభివృద్ధి విషయంలో కానీ, రాజధాని విషయంలో కానీ, ప్రతి విషయంలో దగా చేసినటువంటి నంబర్ 1 కేడీ భారతీయ జనతా పార్టీ. కానీ ఈ మూడు పార్టీలు భారతీయ జనతా పార్టీకి లొంగిపోయి రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెడుతున్నాయి, ప్రజా ప్రయోజనాలు తాకట్టు పెడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో చాలా కష్టపడకపోతే, ఓవర్ టైం శ్రమ చేయకపోతే, చిన్న చిన్న పార్టీలే కావచ్చు, సెక్యులర్ పార్టీలే కావచ్చు, రాష్ట్రాభివృద్ధి కోసం కట్టుబడినటువంటి పార్టీలతో కూటమిగా ఏర్పడి ఒక ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ ఆర్థిక విధానాలు కానీ, భారతీయ జనతా పార్టీ రెచ్చగొడుతున్నటువంటి మత విద్వేషాన్ని కానీ ఓడించేటువంటి పద్ధతిలో ఆంధ్ర ప్రజలను తయారు చేసుకోవాలి. ఆ రకంగా మనందరి మీద చాలా పెద్ద కర్తవ్యం ఉందనేసి మీకు మనవి చేస్తూ, మీరు కూడా ఆర్నిశలు, ఇదే ఒక పార్టీ సమస్య కాదు, ఏదో చిన్న చిన్న పార్టీలు ఒక పార్టీకి అయితే చిన్న చిన్న పార్టీలు ఏం చేయలేవు. అందరూ కలిస్తేనే మదగజాన్ని కూడా గడ్డిపోచలు కట్టేస్తాయి, పెద్ద సర్పం కూడా చలి చీమలతో చస్తుంది. కాబట్టి చిన్న పార్టీలే కావచ్చు, లౌకిక పార్టీలు, రాష్ట్రాభివృద్ధి మీద శ్రద్ధ పెట్టేటువంటి పార్టీలన్నీ కలిసి ఒక ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. రేపు విజయవాడలో కూడా 20వ తేదీ అటువంటి సదస్సును సిపిఎం, సిపిఐ పార్టీలు కలిసి ఒక సదస్సు నిర్వహిస్తున్నాయి. ఇటువంటి అనేక సదస్సు ద్వారా ఒక ప్రత్యామ్నాయాన్ని డెవలప్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతున్నది. దాన్ని ఆశీర్వదించి అటువంటి పార్టీని ప్రోత్సహించి బీజేపీని బలపరిచేటువంటి అన్ని పార్టీల్ని ఓడిస్తామనేటువంటి ప్రతిజ్ఞతో ప్రజల్ని చైతన్యపరచాలని మనం కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.